PPF ఒక స్కామ్. చూడండి, ఎవరైనా కొత్త కారు కొన్నప్పుడల్లా అతను ఒక విషయానికి భయపడతాడు, అది కారుకి ఎలాంటి గీతలు ఉండకూడదని. పీపీఎఫ్ పర్సన్స్ కూడా ఈ భయాన్ని అడ్వాంటేజ్ గా చేసుకుంటారు మరియు ఇక్కడే స్కామ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు పీపీఎఫ్ ని అడ్వర్టైజ్ చేస్తారు. అది లేకుండా మీ కారుకి గీతలు పడతాయనడంలో ఎటువంటి డౌట్ లేదు. పీపీఎఫ్ కొన్ని అడ్వాంటేజెస్ ను కలిగి ఉంటుంది. అలాగే ఇది ఒరిజినల్ పెయింట్ ని సేఫ్ గా ఉంచుతుంది మరియు కొన్ని చిన్న గీతల నుండి కూడా రక్షిస్తుంది. కానీ డిసడ్వాంటేజెస్ లిస్ట్ కూడా చాలా పెద్దగా ఉంది. చూడండి, బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే పీపీఎఫ్ కాస్ట్ అరవై వేల నుండి రెండు లక్షల వరకు ఉంటుంది. ఇప్పుడు మీరు పదిహేను లక్షల విలువైన కారు పైన ఒక లక్ష పీపీఎఫ్ కొనుగోలు చేస్తే అది అసలు సెన్సే కాదు. ఎందుకంటే ఆ కారు యొక్క ఒరిజినల్ పెయింట్ కాస్ట్ ఇరవై వేల నుండి ముప్పై వేలు మరియు టైం గడిచే కొద్దీ పీపీఎఫ్ పాడవడం స్టార్ట్ అవుతుంది. మీరు మీ కారు పైన పీపీఎఫ్ ఎక్కువ కాలం ఉంటే అది ఒరిజినల్ పెయింట్ ను కూడా డ్యామేజ్ చేస్తుంది. మరియు పీపీఎఫ్ తర్వాత మీ కారులో ఏదైనా ప్యానల్ పైన గీతలు పడితే ఆ ప్యానల్లోని పీపీఎఫ్ రిమూవ్ చేసి రీప్లేస్ చేయబడుతుంది. అంటే ఖర్చు కూడా మరింత పెరుగుతుంది. ఈ పీపీఎఫ్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.